హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. ఇవాళ మనం రాజమండ్రిలోని ఏవి అప్పారావు రోడ్లో పెట్రోల్ బంక్కి ఎదురుగా, అలాగే ప్యాంట్లూన్ షోరూమ్కి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఉన్నటువంటి శ్రీకాళహస్తి సిల్క్స్కి అయితే వచ్చేసాం. శ్రీకాళహస్తి సిల్క్స్లో ఎప్పటికప్పుడు ఆఫర్లు రన్ అవుతూనే ఉంటాయి, మనకందరికీ తెలుసు. బట్ ప్రతిసారి పట్టు చీరల మీద, ఫ్యాన్సీ శారీల మీద చూపిస్తూ ఉంటాం కదా, ఈసారి కంప్లీట్గా డ్రెస్సెస్ మీద చూపించబోతున్నామండి. డ్రెస్సెస్, త్రీ పీస్ సెట్స్, అలాగే డ్రెస్ మెటీరియల్స్ మీద కూడా నమ్మలేని ఆఫర్లు అయితే పెట్టారనమాట. అవి కూడా దసరా స్పెషల్ ఆఫర్స్ కింద పెట్టారు. బట్ ఆ ఆఫర్స్ చూసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఎంత దూరంలో ఉన్నా సరే వచ్చి ఖచ్చితంగా గ్రాబ్ చేసేసుకోవాలి అనిపిస్తుంది డెఫినెట్గా. డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ కూడా చాలా అన్బిలీవబుల్ ప్రైసెస్లో ఉన్నాయండి. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. అన్నీ కూడా పార్టీవేర్ డ్రెస్సెస్. మనకి డ్రెస్ మెటీరియల్ వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ కదండి. ఇందులో కూడా మనకి ఫోర్ పీస్లు వస్తున్నాయి. బాటమ్, చున్నీ, టాపు, అలాగే దానికి లైనింగ్ కూడా వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్కి లైనింగ్ కూడా అవైలబుల్గా వస్తుంది. Two double nine three piece sets అయితే నెక్స్ట్ లెవెలే. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూసేయండి.
నమస్తే మేడం. ఈ ఈ వేళ వచ్చేసి మనం కొన్ని ఈ రెడీమేడ్ డ్రెస్సులు అండ్ కొన్ని డ్రెస్ మెటీరియల్స్ అవి చూపిద్దాం మేడం ఈవేళ.
Okay
అంటే ఈ డ్రెస్ మెటీరియల్స్ కానీ డ్రెస్సులు కానీ ఏంటంటే వీ- వీటిలో మా దగ్గర సెట్ వైజ్గా లేవండి. అంటే కొన్ని కొన్ని కలర్స్ సెట్కి నాలుగు ఆరు అలా వస్తుంటాయి.
okay okay
అందులో కొన్ని సేల్ అయిపోయి కొన్ని సింగిల్ పీసెస్ ఉంటాయి.
ఓకే ఇందులో మనకి ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ మాత్రమే ఉన్నాయండి.
అంతే మేడం.
క్లియరెన్స్ సేల్ లో మనకి పార్టీ వేర్ డ్రెస్సెస్ అన్ని కూడా రేట్లు వింటే మీరు ఆశ్చర్యపోతారు. నేను ఆల్రెడీ వీడియో రన్నింగ్ లో మీకు కాస్ట్లు అనేది చెప్తాము. బట్ ఆ కాస్ట్లు చూసిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో చూసిన వెంటనే వచ్చేస్తారు మీరు. అంత రీజనబుల్ ప్రైసెస్ కి త్రీ పీస్ సెట్స్ అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. అవి ఎలా ఉన్నాయో ఒకసారి సార్ మాటల్లో విందాం, సార్ చూపిస్తే చూద్దాం డెఫినెట్ గా.
అన్నీ కూడా పార్టీ వేర్ డ్రెస్సులు, చాలా మంచి మంచి మెటీరియల్ మేడం. ఇప్పుడు ఇది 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 ఉందే పట్టు మెటీరియల్ మేడం ఇది.
ఓకే ఓకే
ఇవన్నీ పట్టు ఇలాగ అంటే ఇప్పుడు ఇది- అదే ఈ రాసిల్కేనండి.
మనకి రా సిల్క్ పట్టు ఎలా వస్తుందో అలా వచ్చిందండి చూడండి బూటీ కూడా.
అవును మేడం. ఇప్పుడు ఏ- ఏ- ఏంటంటే వీటిలో కలర్స్ అడిగితే ఉండవండి, ఒకే కలర్ ఉంటుంది.
ఓకే
అందుమూలన ఏంటంటే మ- మనం
ఒకే కలరు. అలాగే మనకి ఎమ్, ఎక్స్ఎల్ అలా కాకుండా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయండి.
త్రీ సైజెస్ ఉన్నాయి మేడం మన దగ్గర. ఈ త్రీ సైజెస్ లో కూడా దేంట్లో కూడా కలర్స్ అంటూ ఉండవండి, అన్ని సింగిల్ పీసెస్.
ఓకే
అందుమూలన ఏంటంటే మనం చాలా బెస్ట్ ఆఫర్కి ఇస్తున్నాం మేడం. Rajahmundry లో ఎక్కడ మీరు వినని రేట్లు ఇస్తున్నాం మనం. ఏ డ్రెస్ అన్నా మేడం సెట్ మొత్తం ఉంది మేడం.
చెప్పండి సార్, ఇప్పుడు మాకు ఈ త్రీ పీస్ సెట్లు కాస్ట్ ఎలా చెప్పబోతున్నారు?
ఏ డ్రెస్ అన్నా సరే టూ డబల్ నైన్కి ఇస్తున్నాం మనం. మన వ్యూవర్స్కి అందరికి కూడా నాలెడ్జ్ ఉంటుంది, ఈ కాస్ట్ ఎంత ఉంటుంది ఏంటనేసి అన్ని కూడా. ఇది చూడండి,
వావ్, అసలు వర్క్ కూడా చూడండి ఎలా ఉందో. ఇంత ఫుల్ వర్క్, ఇంత హెవీగా ఉన్నాయి. సైజెస్ కూడా మరీ రెగ్యులర్ సైజెస్ ఉన్నాయండి. అంటే మరీ ఫోర్ ఎక్స్ఎల్, ఫైవ్ ఎక్స్ఎల్ అలా కాకుండా మనకి L, XL, double XL ఇవన్నీ కూడా రెగ్యులర్ గా వెళ్ళే సైజెసే కదా.
bottom madam ఇది బా బాటమ్ ఇది.
ఇవన్నీ కూడా మనకి త్రీ పీస్ సెట్స్ అండి. ఓన్లీ ఒక టాప్ లేకపోతే top bottom two piece sets అలా కాదు, అన్ని కూడా త్రీ పీస్ సెట్స్. ఒకసారి చూడండి. వావ్, దుపట్టా చూడండి, మనకి ప్యూర్ బనారస్ దుపట్టా ఎలా ఉంటుందో అలా ఉంది. బట్ నెట్టెడ్ ఫినిషింగ్ ఉంది, చాలా క్లాసీగా ఉందండి.
ఇంత పార్టీ వేర్ డ్రెస్సెస్ అనమాట. మేము ఇప్పుడు చూపించబోతున్న అన్ని party wear dresses, but వీటి కాస్ట్ మీరు మళ్ళీ ఒకసారి చెప్పాలి సార్ మా వాళ్ళకి.
కాస్ట్ అయితే two double nine madam, only two double nine, only two double nine.
Two double nine. అసలు టూ డబల్ నైన్ కి ఒకసారి ఈ డ్రెస్సెస్ ఒక్కసారి చూడండి ముందు, తర్వాత కొనడం విషయం తర్వాత ఆలోచిద్దరు కానీ
అసలు చూడండి మేడం, ఇది కూడా ప్యూర్ రా సిల్క్ మేడం ఇది. అసలు ఈ వర్క్ ఎంత అవుతుంది, ఈ మెటీరియల్ ఎంత అవుతుంది ఏం మేడం అసలు చూడండి.
అసలు రాదు సార్.
అసలు మేము అనేది ఏంటంటే ఈ మెటీరియల్కి ఉపయోగించారు కదా ఈ థ్రెడ్స్, ఈ థ్రెడ్స్, ఈ చిప్స్, ఇవన్నీ ఈ ఈ కాస్ట్ కూడా రాదు.
అవునండి, రావు సార్. కేవలం క్లియరెన్స్ సేల్ వల్ల మాత్రమే మనకి కాస్ట్లకి ఇవ్వగలుగుతున్నారండి.
చూడండి మొత్తం సెట్ వైజ్ గా ఉంటుంది మేడం, అన్ని సెట్ వైజ్ గా ఉంటుంది.
అంతేగాని మనకి రీజనబుల్ ప్రైసెస్ లో వస్తున్నాయని చెప్పేసి క్వాలిటీ గురించి ఆలోచించక్కర్లేదు, క్లియరెన్స్ సేల్ వల్లే.
క్వాలిటీ బ్రహ్మాండమైన క్వాలిటీ మేడం. ఇవన్నీ కూడా మేము ఏం చేసామంటే అంటే minimum eleven hundred eleven fifty నుంచి అప్ టు మీకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా అమ్మిన డ్రెస్సులు ఇవి.
ఓకే, మిగిలిపోయిన డ్రెస్సులు క్లియరెన్స్ లో మనకి ఆ కాస్ట్కి ఇస్తున్నారు.
ఇప్పుడు అంతే. ఇప్పుడు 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 ఏంటంటే వీటిలో కలర్స్ లేవు, కస్టమర్స్ వచ్చి కలర్స్ అడుగుతారు.
ఓకే
ఇప్పుడు మనకు అవ్వదు కాబట్టి ఇలా తగ్గించి
ఓకే ఉన్న కలర్స్ కూడా చాలా రాయల్ గా ఉన్నాయి సార్. ట్రెండింగ్ లో ఉన్న కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. బట్ చూడండి క్లియరెన్స్ సేల్ లో మనకి ఇలా ప్రతిదీ కూడా త్రీ పీస్ సెట్, ప్రతిదీ త్రీ పీస్ సెట్టే.
త్రీ పీసెస్ సెట్ వస్తుంది. మొత్తం అన్ని త్రీ పీసెస్ set ఉంటుంది మేడం. చూడండి
Party wear three piece sets three hundred కంటే అసలు చూడండి మనకి Rajahmundry లో ఎక్కడైనా సరే ఛాలెంజ్ చేసి చెప్తున్నారు, ఎక్కడైనా సరే త్రీ హండ్రెడ్ కి డ్రెస్సులు తీసుకురండి.
ఎక్కడ ఈ రేటుకి ఇంత మంచి మెటీరియల్ రాదు మేడం.
త్రీ హండ్రెడ్ కాదండి, two double nine
Two double nine madam. అసలు ఈ రే ఈ రేటుకి ఇంత మంచి మెటీరియల్ ఎక్కడ రాదు మేడం.
రాదు సార్, రాదు డెఫినెట్ గా.
ఇది ఇది ఏంటంటే మన దగ్గర కలర్స్ లేకపోవడం ఒకటి, ఈ కారణాల వల్ల ఏంటంటే మనం దీన్ని క్లియర్ చేసేద్దాం అనుకో అనుకున్నాము.
ఫ్యాబ్రిక్ కూడా అంత బాగుంది. ఓకే
ఇది క్రాప్ టాప్ చూడండి, ఇవి తక్కువ ఉన్నాయండి, crop tops తక్కువ ఉన్నాయి,
ఓకే మనకి ఓన్లీ డ్రెస్సెస్ మాత్రమే త్రీ పీస్ సెట్ అంటే party wear dresses అంటే మనకి ఏమొస్తాయి నార్మల్ గా త్రీ పీస్ సెట్ వస్తాయి. బట్ ఇక్కడ చూడండి మనకి క్రాప్ టాప్ కూడా అవైలబుల్ గా ఉంది అదే ప్రైస్ రేంజ్ లో.
అదే ప్రైస్కి ఇచ్చేస్తాం మేడం.
టూ డబల్ నైన్ కి క్రాప్ టాప్ అండి. అసలు ఎలా ఉందో చూడండి ఒకసారి.
చూడండి మేడం,
వావ్ వావ్, యోగ్ పార్ట్ దగ్గర మనకి నెట్ వచ్చిందండి. నెట్ మీద మనకి మళ్ళీ గోల్డ్ జరీతో థ్రెడ్ వచ్చింది.
చూడండి
ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. మనకి ఫాయిల్ ప్రింట్ ఉంది, వర్క్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. త్రీ పీస్ సెట్ వచ్చేసి కేవలం టూ డబల్ నైన్ మాత్రమే.
బాటమ్ మేడం. అసలు టూ డబల్ నైన్ అంటే అసలు రేటు చాలా very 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 reasonable rate madam.
ఎవరైనా సరదాగా ఊళ్ళల్లో చిన్న చిన్న షాపులు పెట్టుకున్న వాళ్ళు ఎవరైనా ఒక్కసారి బల్క్ గా పట్టుకెళ్ళిపోవచ్చండి. సింగిల్ సింగిల్ గా ఇస్తే ఇది అందరికీ కూడా లాభమే. బట్ అలా తీసుకున్న వాళ్ళకైతే ఇంకా మంచి యూజ్ ఉంటుంది. ప్రతిదీ కూడా త్రీ పీస్ సెట్టే.
ఇవి ఆఫర్ ఎప్పుడు దాకా అంటే మేడం, అంటే ఈ అని నా అంచనా ప్రకారం ఓన్లీ ఒక బిలో ఫైవ్ డేస్ లోపల సేల్ అయిపోతుంది.
ఓకే ఓకే మనం టెన్ డేస్ వరకు ఆఫర్ అయితే ఇస్తున్నారండి.
ఆ తర్వాత ఏమి ఉండవండి.
బట్ ఈ లోపు స్టాక్ అయిపోతే మాత్రం ఏం చేయలేం.
కానీ అన్ని రోజులు అయిపోద్దండి, అయిపోద్దండి. లాస్ట్ టైం కూడా మనం చేసాము, కొన్ని కొన్ని అయిపోతే అవి అయిపోయినాయి. చూడండి వాడు ఫోర్ are five days లోపల గ్యారంటీగా అయిపోతుంది మేడం మన దగ్గర.
ఇందులో మెటీరియల్స్ లో కూడా మనకి పట్టు చూడండి అసలు ఎంత గ్రాండ్ గా ఉందో.
చూడండి అన్నీ కూడా నేను చెప్పాను కదా మేడం, పార్టీ వేర్ డ్రెస్సులు. ఈ మెటీరియల్ చూడండి అసలు మీకు ఎంత సాఫ్ట్నెస్ కానీ అసలు చూడండి.
మెటీరియల్ ఏంటంటే దాని మీద వర్క్ ఏంటి, అది పట్టు లో
మనం అనుకున్నట్టు ఈ థ్రెడ్స్ రావు కదా మేడం, ఈ మెటీరియల్ చిప్స్ థ్రెడ్స్ వస్తాయా? ఈ స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత, ఇది ఎంత పడుతుంది, ఒక్కమారు మీరు ఆలోచించండి.
రావండి.
అసలు coat type party wear dress అసలు ఎంత బాగుందో చూడండి. అసలు కలర్ కూడా చాలా ఆసమ్ గా ఉంది. ఈ డ్రెస్ మనకి టూ డబల్ నైన్ అంటే అసలు ఆలోచించండి ఎవరైనా సరే, ఆ కాస్ట్లకి నార్మల్ గా పొరపాటును కూడా రావు.
ఎక్కడ రాదు మేడం. ఇప్పుడు అందరికీ మన వ్యూవర్స్కి అందరికీ తెలుసు కాస్ట్ ఎంత ఉంటుంది, స్టిచ్చింగ్ కాస్ట్ ఎంత ఉంటుంది, అసలు ఉట్టి ఈ డ్రెస్ కుట్టడానికి అయిన మెటీరియల్ ఏంటి మన వాళ్ళు అందరికి కూడా అందరికీ ఇప్పుడు నాలెడ్జ్ ఎంత ఉంది మేడం, అంతా ఉంది.
కుట్టుకూలి మనం డ్రెస్ మెటీరియల్స్ తీసుకుంటే వాటికి స్టిచ్చింగ్ కూడా రావట్లేదండి. త్రీ హండ్రెడ్ కి అసలు స్టిచ్చింగ్ కూడా చేయట్లేదు ఎవరు. అలాంటిది కంప్లీట్ డ్రెస్ మనకి త్రీ హండ్రెడ్ కి వస్తుందంటే ఆలోచించండి.
స్టిచ్చింగ్ కూడా రాదు.
ప్రతిదీ కూడా త్రీ పీస్ సెట్సే, ప్రతిదీ కూడా పార్టీ వేర్ డ్రెస్సెస్.
ఇవన్నీ కూడా మీకు షాపింగ్ వెళ్ళడానికి, టెంపుల్స్ వెళ్ళడానికి, కాలేజెస్కి అన్నిటికి కూడా చాలా బాగుంటాయి మేడం.
చాలా ట్రెడిషనల్ గా కూడా ఉన్నాయండి కొన్ని డ్రెస్సులు ఇందులో.
అన్నీ కూడా మంచి మెటీరియల్, నార్మల్ వాష్ చేసుకోవచ్చు, ఏది డ్రై వాష్లో అట్లా కాదు, సూపర్ మెటీరియల్. మినిమం స్టార్టింగ్ అప్పుడు అన్ని ఇవన్నీ లెవెన్ హండ్రెడ్ లెవెన్ ఫిఫ్టీ నుంచి up to two thousand five hundred దాకా అమ్మాము. చూడండి అసలు ఆ పట్టు మెటీరియల్ మీద ఈ వర్క్ చూడండి అసలు మీకు ఎంత బాగా చేశారు మన వాళ్ళు. ఇవి ఎక్కడ వస్తుంది మేడం అసలు ఇంత కాస్ట్కి, ఇంత ఇంకా ఇంత లో కాస్ట్కి ఎక్కడ వస్తుంది చెప్పండి. బాటం అండి, చున్నీ అండి,
Dupatta yellow and black combination కూడా చాలా చాలా బాగుందండి.
చూడండి అసలు టాప్
ఇవి మీకు వీడియోలో ఎక్కువ చూపించలేం కాబట్టి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డ్రెస్సెస్ అలా మాత్రమే చూపిస్తున్నాం. బట్ అసలు మీకు ఉన్న స్టాక్ అయితే, కానీ ఇలాంటి స్టాకు ఇలాంటి ప్రైసెస్ కి మీరు చూస్తున్నారు కాబట్టి చెప్తున్నామండి. Hundred percent three to four days లో క్లియరెన్స్ అయిపోతాయి.
చోళీ.
బట్ ఈ రోజు ఈ లోపే ఎవరైతే వీడియో చూస్తారో చూసిన వెంటనే సరే ఈ పార్టీ వేర్ డ్రెస్సెస్ ని త్రీ హండ్రెడ్ రూపీస్ కి వచ్చి గ్రాబ్ చేసుకోండి. ఇలాంటి అవకాశం అస్తమానం రాదు. కానీ వీళ్ళు మాత్రం శ్రీకాళహస్తి సిల్క్స్ వాళ్ళు మాత్రం ఎప్పటికప్పుడు క్లియరెన్స్ సేల్ లో ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఎప్పుడు ఇస్తూనే ఉంటారండి. అవన్నీ కూడా మీకు అందిస్తూనే ఉంటాం. ఇవి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం, ఇంతకు మించి ఉన్నాయి.
క్లియరెన్స్ సేల్స్ లో ఓన్లీ మన దగ్గర ఈ డ్రెస్సెస్, టాప్స్, డ్రెస్ మెటీరియల్ ఉంటుంది మేడం.
అవునండి.
ఇప్పుడు ఏంటంటే మనం డ్రెస్ మెటీరియల్ కొన్ని, డ్రెస్సెస్ కొన్ని చూపిస్తున్నాం మేడం.
ఇప్పుడు మనం డ్రెస్సెస్ చూసాం కదండి, డ్రెస్ మెటీరియల్స్ కాస్ట్ ఉంటే అది ఇంకా ఆశ్చర్యపోతారు. ఇప్పుడు అవి కూడా చూసేద్దాం.
మేడం ఇప్పుడు దాకా మనం డ్రెస్సులు చూపించాం కదా మేడం, అలాగే డ్రెస్ మెటీరియల్ కూడా చాలా మంచి డ్రెస్ మెటీరియల్, అంటే పార్టీ వేర్ కానించి నార్మల్గా కాలేజ్ స్టూడెంట్స్ వేసుకునే దాకా ఇంచుమించుగా అన్నీ కూడా పార్టీ వేరే మేడం.
నార్మల్ లేదు సార్, మీరు ఇక్కడ పెట్టినవన్నీ పార్టీ వేరే.
చెప్తున్నా నార్మల్ ఉంటాయి కానీ
మీరు ఇప్పుడు డ్రెస్సుల కాస్ట్లు విన్నారు కదండి, ఒక్కసారి డ్రెస్ మెటీరియల్ కాస్ట్ వినండి. ఎవరైనా ఆ కాస్ట్ కి స్టిచ్చింగ్ చేస్తే కనుక నాకు ఖచ్చితంగా మెసేజ్ చేయండి, నేను కూడా స్టిచ్చింగ్ చేయించుకుంటా. ఇప్పుడు సార్ మీరు నేను ఈ డ్రెస్ మెటీరియల్స్ చూపించే ముందు ముందు వీటి కాస్ట్ ఎక్స్ప్లెయిన్ చేయండి, తర్వాత ఫ్యాబ్రిక్ ఎక్స్ప్లెయిన్ చేద్దరు కానీ.
మేడం ఏ డ్రెస్ మెటీరియల్ కాస్ట్ అన్నా సరే ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్, నూట డెబ్బై ఐదు రూపాయలు మాత్రమే.
సరిగ్గా విన్నారని అనుకుంటున్నాను. నూట డెబ్బై ఐదు రూపాయలకి three piece set dress material, ఓన్లీ టాప్స్ అయితే కాదండి, మెటీరియల్లే మనకి ఆ కాస్ట్కి ఇస్తున్నారు.
three piece set ఉంది మేడం, మొత్తం సెట్ ఉన్నాయి
అలాగని ఖచ్చితంగా చాలా మందికి వచ్చే అనుమానం ఏంటంటే లో బడ్జెట్ లో వస్తున్నాయి అనేసరికి ఫ్యాబ్రిక్ బాగోదనేది. అలా కాదండి, ఇవన్నీ కూడా మనకి ఎక్కువ స్టఫ్ తెచ్చినప్పుడు ఏదైతే రిమైనింగ్ బ్యాలెన్స్ మిగిలిపోతాయో వాటిని క్లియరెన్స్ సేల్ లో.
అంతే. ఇవన్నీ కూడా ఏంటంటే దేంట్లో కూడా కలర్స్ ఉండవు మేడం.
ఓకే,
మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మేము ఎందుకు ఇలా తగ్గించి ఇవ్వాల్సి వస్తుందంటే దేంట్లో కూడా వీటికి కూడా ఏంటంటే సెట్కి నాలుగు వస్తాయి మేడం.
డ్రెస్సుల్లో కలర్స్ కష్టం లేదు సార్, శారీస్ లో అంటే అడుగుతారు కానీ.
కొన్ని అయితే నాలుగు వస్తుంది, కొన్ని ఆరు వస్తుంది, ఎక్కువగా మోస్ట్లీ నాలుగే వస్తా వస్తుంది.
ఓకే ఓకే,
బట్ దేంట్లో కూడా కలర్స్ ఉండవు.
డ్రెస్ మెటీరియల్స్ అయితే మీకు సైజెస్ తో సంబంధమే లేదు, ఎలాంటి వాళ్ళైనా కుట్టించుకోవచ్చు.
అవును అవును
ఇప్పుడంటే డ్రెస్సులు కాబట్టి సైజెస్ చెప్పాము. ఇది సైజెస్ చెప్పకపోయినా కూడా మెటీరియల్ చూసి వన్ సెవెంటీ ఫైవ్ కి అక్క ఎలా ఇస్తున్నారని మీరు మళ్ళీ నన్ను క్వశ్చన్ చేస్తారు ఖచ్చితంగా వచ్చి.
అన్నీ కూడా మీకు ఇది మొత్తం సెట్ వైజ్గా ఉంటుంది మేడం. ఇప్పుడు ఇప్పుడు ఇది ఉందే ఎగ్జాంపుల్కి ఇది చూపిస్తున్నాం.
ఓకే,
ఇది ఏ దీనికి లైనింగ్ ఇచ్చాడండి, దీనికి లైనింగ్ ఇచ్చారండి.
ఒక్కసారి డ్రెస్ చూడండి అసలు. ఓకే, లైనింగ్ నెట్ అసలు చూడండి, లోపల సాటిన్ లైనింగ్.
టాప్ బాటమ్ ఇచ్చి లైనింగ్ ఇచ్చారండి. చూడండి లైనింగ్ ఉంది, సాటిన్ లైనింగ్ ఇచ్చారు. ఏ అలాగే దీనికి చూడండి
అసలు ఫ్యాబ్రిక్ రాదండి వన్ సెవెంటీ ఫైవ్ కి. మీటర్ వచ్చేసి మనకి వన్ సెవెంటీ ఫైవ్ కి ఫ్యాబ్రిక్ కూడా రాదు. అసలు దుపట్టా చూడండి ఒకసారి, ఓపెన్ చేయండి సార్ ఒకసారి. ఇంత గ్రాండ్ గా ఉన్న మెటీరియల్ దుపట్టా అయితే మనం స్టిచ్చింగ్ చేయించుకోవడానికి ఏముండదు, ఓన్లీ టాప్ బాటమ్ మాత్రమే. ఈ డ్రెస్ మెటీరియల్ కేవలం వన్ సెవెంటీ ఫైవ్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, నూట డెబ్బై ఐదు రూపాయలకి ఇంత హెవీగా ఉండే పార్టీ వేర్ డ్రెస్సెస్ ఉన్నాయండి. అవి కూడా కంప్లీట్ మెటీరియల్స్. మీరు నూట డెబ్బై ఐదు రూపాయలకి ఎక్కడైనా స్టిచ్చింగ్ చేస్తే కూడా నాకు డెఫినెట్ గా షేర్ చేయండి కామెంట్ లో.
మేడం, అసలు ఎక్కడ కూడా ఈ కాస్ట్కి నాకు తెలిసినంత వరకు, అంటే నా నాలెడ్జ్ ప్రకారం ఎవ్వరు కూడా ఇంత కా ఇంత తక్కువ కాస్ట్కి ఇవ్వరండి, ఇవ్వరండి.
లేదు సార్, ఆ రేటుకి లేదండి. ఎన్నో షాప్స్ చూస్తున్నాం. డ్రెస్ మెటీరియల్స్ లో కూడా మనకి with lining three piece sets available గా ఉన్నాయి, ఓన్లీ వన్ సెవెంటీ ఫైవ్ Rupees కి.
అవును మేడం, మొత్తం సెట్ ఉంటుంది madam. Only one seventy five rupees కంటే మీకు ఏముంది మేడం?
అసలు ఇది చూడండి, పార్టీ వేర్ కాదండి, హల్దీ కాదు.
చూడండి
అసలు ఇలాంటి డ్రెస్ కట్టుకుంటే మనం ఎలా కనిపిస్తామో చూడండి.
చున్నీ మేడం.
మంచి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అనమాట. దుపట్టా కూడా ఫుల్ హెవీ వర్క్ తో వచ్చిందండి. ఇవన్నీ ప్రింట్స్ కాదు, వర్క్స్ అంటే ఒకసారి క్లియర్ గా చూడండి. ఇది బాటమ్. ప్రతిదీ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయి ఈ మెటీరియల్స్. మనకి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి మార్కెట్ లో ఎక్కడా కూడా, హోల్సేల్ మార్కెట్ లో కూడా మీరు ఖచ్చితంగా ఛాలెంజ్ చేసి చెప్తామండి, ఇవ్వము.
మేడం ఎక్కడ కూడా మేడం ఇవన్నీ కూడా చాలా మంచి మంచి మెటీరియల్స్ మేడం ఇవన్నీ కూడా.
రివర్స్ లో ఉంది, ఒకసారి రివర్స్ చేయండి సార్ దాన్ని. బ్లాక్ అండ్ వైట్ చాలా మందికి ఇంట్రెస్ట్ ఉండే కలర్ ఆప్షన్. వీటిల్లో కూడా ఇంత గ్రాండ్ గా కనిపిస్తున్న ఈ వర్క్ చూడండి ఒకసారి. వీటిల్లో చాలా వరకు లైనింగ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. త్రీ పీస్ సెట్స్ అండి, దుపట్టా ఉంది, బాటమ్ ఉంది, అలాగే టాప్ కూడా ఉంది. ఓన్లీ టాప్ మెటీరియల్ కాదు, క్లియర్ గా వినండి. త్రీ పీస్ సెట్స్ వచ్చి కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి డ్రెస్ మెటీరియల్స్ ఇస్తున్నారు. ఇది కూడా క్లియరెన్స్ సేల్ వల్ల ఇవ్వడం తప్ప నార్మల్ గా అయితే ఆ కాస్ట్ కి ఇవ్వలేరు.
ఏంటంటే వీటిలో ఏంటంటే మైనస్ అది ఒకటే మేడం, కలర్స్ ఉండవు అంతే.
ఓకే, లైనింగ్స్ కూడా ఉండి ఎక్కడ ఇస్తారు సార్ అసలు డ్రెస్ మెటీరియల్స్?
సెట్ కలర్స్ లేకుండా కేవలం చూడండి అసలు ఈ మెటీరియల్ వస్తుంది మేడం.
వావ్, అసలు ఇది ఒకసారి చూడండి.
ఈ వర్క్ మనం అనుకున్నట్టు ఈ దారం అంటే ఏదైతే స్టిచ్చింగ్ చేసిన కొన్ని పట్టు దారాలు కాటన్ దారం ఉంది, మీకు కాటన్ అవి రాదు.
మనకి డిజైనర్ కాంబినేషన్స్ కావాలంటే మనం ఇలా తీసేసుకుని వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి బ్లౌజ్ అయినా స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు అండి.
చూడండి
One twenty rupees normal two by two అయిపోయింది. బట్ అసలు చూడండి ఎలా ఉన్నాయి డ్రెస్సెస్. వావ్, అవి త్రీ కాంబినేషన్స్. వర్క్ ఏదైతే వచ్చిందో అది మనకి బాటమ్ దుపట్టా వచ్చాయండి. ఇది ఏదైనా సరే మళ్ళీ పర్టికులర్ గా చెప్తున్నాం అనుకోద్దు, అది ఇది లైనింగ్, లైనింగ్ పై మెటీరియల్, దుపట్టా అండ్ ఆల్సో బాటమ్ కూడా, అన్ని పీసెస్ కలిపి only one seventy five rupees. ఇది కేవలం థ్రెడ్ వర్క్ అండి. చూడండి కంప్లీట్ థ్రెడ్ వర్క్, మనకి గోల్డ్ వచ్చింది పింక్ మీద.
త్రీ పీస్ సెట్స్ మనకి దుపట్టాస్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. ఏమి ప్లెయిన్ కలర్స్ అలా కాకుండా వర్క్స్ తో వచ్చాయి అవి కూడా. వావ్, అసలు మీకు ఇవి ఇన్ని చూపించలేమండి, ఎందుకంటే చాలా ఎక్కువ ఉన్నాయి. బట్ కాకపోతే ఏంటంటే ఆ అదే చెప్తున్నామండి.
ఈ ఆఫర్ కేవలం మేడం స్టాక్ ఉన్నంత వరకే. అంటే నా అంచనా ప్రకారం మేడం ఇది ఖచ్చితంగా ఒక ఫైవ్ డేస్ లోపల అన్ని సేల్ అయిపోతాయి
డెఫినెట్ గా సార్, డెఫినెట్. ఈ కాస్ట్లకు వస్తున్నాయని తెలిసినప్పుడు ఉండం. వావ్, అసలు ఇది ఎంత బాగుందో సార్ అసలు డ్రెస్.
చూడండి మేడం,
అది వచ్చేసి మనకి కిందకు వస్తుందండి.
ఈ మ్యాచింగ్ చూడండి, కాంబినేషన్ చూడండి, ఈ కలర్ కాంబినేషన్ ఇచ్చి ఇచ్చారు చూడండి.
వావ్, మజంతా బాటిల్ గ్రీన్ కూడా కాదండి, అది ఇంకొక మంచి గ్రీన్. ఆ గ్రీన్ అసలు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు మనకి.
చూడండి
వావ్ వావ్, ఇలాంటి మనం ఇది రెడీమేడ్ డ్రెస్ తీసుకున్నా అసలు మనకి ఫైవ్ హండ్రెడ్ లోపు డ్రెస్సే రాదు.
ఇలా సెట్ వైజ్ గా ఉన్నాయి మేడం.
అలాంటిది మెటీరియల్ వన్ సెవెంటీ ఫైవ్ కి ఇస్తున్నారండి. చూడండి ఎలా ఉన్నాయో, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ కానీ డిజైన్స్ కానీ. వర్క్స్ కూడా ఆడ్ గా ఉండే వర్క్స్ కాదండి, ఓన్లీ థ్రెడ్ వర్క్స్ లేదంటే simple sequel, complete classy works, pure cotton అండి ఇది.
అన్ని class works madam, ఇవన్నీ కూడా అన్ని కూడా class works అండి. ఇవన్నీ కూడా మొత్తం క్లా ప్యూర్ కాటన్ మేడం, pure cotton మీద థ్రెడ్ వర్క్ చేశారు మేడం.
మనకి ఇందులో ప్యూర్ కాటన్ ఉంది, రేయన్ ఉంది, షిమ్మర్ ఉంది, నెట్ ఉంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఫ్యాబ్రిక్స్ అనేవి అవైలబుల్ గా ఉన్నాయి.
నెట్స్ అవి తక్కువ ఉంది మేడం, షిమ్మర్స్. ఇది ప- పట్టు మెటీరియల్ మేడం, ఇది బె- బెనారస్ ఒక పట్టు మెటీరియల్.
వన్ సెవెంటీ ఫైవ్ కి ఎంత క్లియరెన్స్ సేల్ అయినా సరే ఎలా ఇస్తున్నారో అనిపిస్తుంది సార్ నాకైతే, చాలా బాగున్నాయి.
ఇవి కేవలం మేడం అంటే మనం క్లియరెన్స్ చేసేవాళ్ళు మేడం, అంటే కొ- కొన్ని కొన్ని క్లియరెన్స్ కొన్ని కొన్ని క్లియరెన్స్ చేసేవాళ్ళు అనుకుంటాను.
ఓకే, వావ్, ఇవి కూడా మనకి సైజెస్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు షార్ట్ టాప్స్ కావాలంటే షార్ట్ టాప్స్, లాంగ్ టాప్స్ కావాలంటే లాంగ్ టాప్స్ కూడా స్టిచ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చండి. అసలు చాలా బాగున్నాయి సార్,
అన్ని చూపిస్తే ఇంకా చాలా ఉన్నాయి మేడం. అన్ని చూపించడం అంటే మనకి వీడియోలో డ్యూ టు ఈ ఈ లెంగ్త్ ప్రాబ్లం వల్ల అవదు, కేవలం కొన్ని చూపించాల్సి వస్తుంది చూడండి.
డెఫినెట్ గా అవ్వదు. ఇది ఇది చూడండి ఒకసారి, నెట్ కంప్లీట్ నెట్ ఫ్యాబ్రిక్ కి లోపల మనకి ఆ, ఇచ్చేటువంటి లైనింగ్ ఏదైతే ఉందో అది కూడా షైనీ లైనింగ్ ఇవ్వడం వల్ల క్లాసీ లుక్ అనమాట. ప్యూర్ సాటిన్ అంటే అలా కూడా జారిపోయే మెటీరియల్ కాదు, నిలబడే మెటీరియల్ తోటి. దుపట్టా కూడా ఎంత క్లాసీగా ఉందో చూడండి. బా. కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇంత క్లాసీగా ఉన్న డ్రెస్ మెటీరియల్స్ ఏది కూడా అన్ని పార్టీ వేరేనండి. ఓన్లీ ఇందులో డైలీ వేర్ అని కనిపించేలాగా ఒక్క మెటీరియల్ కూడా నాకు ఇప్పుడు వరకు అనిపించలేదు. ఎక్సలెంట్. ప్రతిదీ కూడా విత్ లైనింగ్ తో ఉన్నాయి, అది ఇంకా ఆశ్చర్యంగా ఉంది.
కేవలం సెట్ లేవనే కారణంతో ఇస్తున్నాం మేడం. ఇంకా ఇది ఇందులో తేడా ఏముండదు. బట్ ఏంటంటే సెట్ వైజ్ గా లేవు మన, అంటే ఎక్కువ కలర్స్ లేవండి, కలర్స్ లేని మూలాన ఇచ్చేస్తాను, ఉండవు మేడం.
అవునండి, అవును, అదే అండి. ప్రతి దాంట్లోనూ కలర్స్ కావాలంటే ఉండవండి, ఓన్లీ సింగిల్ పీస్లు మాత్రమే ఉంటాయి. ఇది వచ్చేసి బాటమ్.
అలాగే కేవలం ఇది ఫోర్ are five days లో కంప్లీట్ గా సేల్ అయిపోతాయి మేడం ఇవన్నీ కూడా మా మనకి.
ఓకే, అసలు వర్క్స్ చూడండి ఎంత క్లాసీగా ఉన్నాయో.
అలాగే మేడం ఎవరు కూడా ఎ- ఎవరన్నా కాల్ చేసినా వాట్సాప్ పెట్టడం అయితే మాత్రం కుదరదు మేడం, మేమేం బిజీగా ఉంటాము, అవదు.
అసలే ఆఫర్ అంటే వీటి మీద కూడా వాట్సాప్ అంటే అవ్వదండి.
ఇంకోటి ఏంటంటే ఎవరన్నా సరే షాప్కి వచ్చి చూసుకోవాల్సిందే.
ఓకే,
అంటే ఇలా చెప్తున్నాను ఏమనుకోవద్దు, ఇవన్నీ వాట్సాప్ పెట్టాలంటే కూడా అన్ని సింగిల్ సింగిల్ వితౌట్ కలర్స్ కింద ఎ- ఎ- ఎన్ని ఎన్ని మనం ఫోటోలు తీయగలుగుతాం, అది కాని పని.
అయ్యో అలా కాదులే సార్. ఓకే సార్, ఓకే.
Okay, thank you madam.
మేము ఇక్కడ మనం ఎన్ని చూపించామండి, జస్ట్ ఒక టెన్ టు ట్వంటీ కలర్స్ మాత్రం అవైలబుల్ గా చూపించాం. బట్ ఇందులో మనకి ఫైవ్ హండ్రెడ్ డ్రెస్సెస్ వరకు అవైలబుల్ గా ఉన్నాయండి. బట్ స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే.
నూట డెబ్బై ఐదు రూపాయలకి ఇంత costly party wear dress materials కేవలం స్టాక్ ఉన్నంత వరకే. దయచేసి ఎంత ఫాస్ట్ గా వస్తే అంత ఫాస్ట్ గా ఉంటే, మీరు లేట్ గా వచ్చిన తర్వాత మాకు మేడం లేవు డ్రెస్సెస్ అంటే నేను కూడా ఏమీ చేయలేను, సార్ కూడా ఏం చేయలేరు.
ఏమి రాదు మేడం. త్రీ సెట్ పీసెస్ వన్ ఇంకా చాలా ఉన్నాయి మేడం, అన్ని చూపించలేం కదా మనం.
చూడండి మిగిలిన డ్రెస్ మెటీరియల్స్ కొన్ని ఇలా చూపిస్తున్నాము. వావ్, క్లాసిక్ క్లాసిక్ సార్.
అన్ని కూడా ఇంచుమించు party wear dress material madam.
ఇంత రేట్లకి ఇస్తూ ఇంత Class ఎలా ఇస్తున్నారు సార్? చాలా బాగున్నాయండి కలర్స్ కూడా. ఆ సీ గ్రీన్ చూడండి అసలు ఎంత బాగుందో, అసలు ఎక్సలెంట్ అనమాట.
చూడండి మేడం,
ఓ బెనారస్ కూడా.
బెనారస్ మేడం పట్టింది. ఈ రాబోయే దసరాకి కొన్ని కొన్ని అన్ని క్లియర్ చేసేద్దామని మా ఉద్దేశం.
ఈ వచ్చేది దసరా ఫెస్టివల్, ఖచ్చితంగా మనం లేడీస్ డ్రెస్సెస్ మీద ఆటోమేటిక్ ఇంట్రెస్ట్ చూపిస్తాం. బట్ అవి ఇంత రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నప్పుడు ముందుగానే గ్రాబ్ చేసుకుని స్టిచ్చింగ్ చేయించి పెట్టుకుంటే దసరాకి సూపర్ గా ఉంటుందండి. ఇది చూడండి ప్యూర్ బనారస్ డ్రెస్ మెటీరియల్. ఇవన్నీ కూడా కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్. అసలు చూడండి మీరు బ్లౌజ్ కూడా తీసుకుంటాం కదండి, బ్లౌజ్ కూడా రాదా కాస్ట్ కి.
సెక్షన్.
బ్లౌజ్ పీస్ కూడా మనకి two to three hundred available గా ఉంటాయి. అది కూడా మనకి ఇమిటేషన్స్ వస్తాయి. బట్ ఇది ప్యూర్ లా కనిపిస్తుందండి. అది కూడా మనకి కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి. చూడండి అసలు కాంబినేషన్ కూడా చూడండి, సిల్వర్ వర్క్, సిల్వర్ తోటి దుపట్టా. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ చూపించినవన్నీ కూడా కేవలం వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. బట్ ఏంటంటే ఆలస్యం చేస్తే ఉండకపోవచ్చు. వీడియో చూసిన వెంటనే వస్తే మీకు ఖచ్చితంగా కావాల్సిన దానికి చూస్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. లేట్ చేస్తే కనుక ఆప్షన్ అయితే ఉండదు, తర్వాత మమ్మల్ని బ్లేమ్ చేయొద్దు. ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి అసలు డ్రెస్ మెటీరియల్స్ మాత్రం. ఇది బాగుంది, ఇది బాగాలేదని ఇలా మాస్ అనేది చాలా తక్కువ ఉంది. మోస్ట్లీ ఈ కాస్ట్కి వచ్చినప్పుడు క్లాస్ దొరకవు, బట్ చాలా క్లాసీగా ఉన్నాయి. ఆరెంజ్ మరీ బాగుంది సార్. వర్కులు కూడా హార్డ్గా లేకుండా చాలా డీసెంట్ గా ఉన్నాయి వర్కులు కూడా.
చూసారు కదండి ఇవాళ వీడియో. ఏ డ్రెస్ మెటీరియల్ అయినా one seventy five, readymade dress three piece set కేవలం టూ నైంటీ నైన్ మాత్రమే. ఈ ఆఫర్ని అందరూ వినియోగించుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.